అబ్బా, ఎవరో ఒక మహానుభావుడు నిన్న చెప్పాడు, నిన్న కాదు మొన్న, పురుష జాత్యాహంకారం. అనసూయ గారి బట్టల గురించి తప్పుగా మాట్లాడారని 95% మహిళలను సిగ్గుపడాలి అని చెప్పినటువంటి nagababu గారు, మేము మీ అబ్బాయి రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అండి, అందుకే గడ్డలు పెంచుకున్నాం సార్. అనసూయ గారి బట్టలకి గుర్తొచ్చిన మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ, naanveshana అనే ఛానల్ వాడు హిందువుల గురించి, హిందూ దేవతల గురించి నా భరించలేనటువంటి వీడియోలు చేస్తున్నాడు సార్. అర్థమవుతుందా మీకు? మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అక్కడ వాడండి సార్, ఈ అడ్డమైన బట్టల దగ్గర కాదు మీరు వాడవలసిన సోషల్ రెస్పాన్సిబిలిటీ. మీరు ఒక ఎమ్మెల్సీ, మీరు డైరెక్ట్గా ఎమ్మెల్సీ అయ్యారో లేకపోతే ఏ కోట ద్వారా వెళ్ళారో అయ్యారో మాకు తెలుసు. మీరు చిరంజీవి గారి తమ్ముడు నాగేంద్రబాబు గారు అని అనుకునేలా ఉండకూడదు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య నాగేంద్రబాబు గారు అని అనుకునేలా ఉండకూడదు. నాగేంద్రబాబు అంటే ఇది అని రుజువు చేసుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాం మేము. మీరు ఏ పరపతి అయితే యూజ్ చేసి sivaji గారిని మహిళా కమిషన్ దాకా తీసుకెళ్లారో అదే పరపతిని ఉపయోగించి ఆ naanveshana యూట్యూబ్ ఛానల్ వాడిని ఇండియాకి తీసుకురండి సార్, మిగతాది మేము చూసుకుంటాం. అప్పటి వరకు నా వీడియో మీకు అందే వరకు గంటకు ఒక నెగిటివ్ పోస్ట్ పెడతానే ఉంటా, రోజుకొక వీడియో మీ మీద నెగిటివ్గా చేస్తూనే ఉంటా. ఎందుకు గుర్తు రావట్లేదు ఇప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీ? బట్టల గురించి, లేడీస్ బట్టల గురించి మాట్లాడితే గుర్తొచ్చిందా? ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా మాటలను ఏకీభవిస్తే నాకు చేసేది సహాయం వద్దు, లైక్లు వద్దు, సబ్స్క్రైబ్స్ వద్దు, ఓన్లీ షేర్. మన nagababu గారికి నా వీడియో చేరి మన భావాలు అర్థమయ్యే వరకు కొద్దిగా షేర్ చేయండి. రివ్యూవర్స్ ఉండిపోయారండి, బిగ్ బాస్ రివ్యూవర్స్, చాలామంది రివ్యూవర్స్ naanveshana వాడి మీద పెట్టిన ఫోకస్ ఇలాంటి పెద్ద మనుషుల మీద కూడా పెట్టండి సార్, భయపడొద్దు. ఎందుకు, మనం ఏం తప్పు చేయట్లేదు, రిక్వెస్ట్ చేయండి ఇలాంటి పెద్ద మనిషిని. మీ యూట్యూబ్ వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి అంటే ఏం పని అవ్వదు. అక్కడి నుంచి ఆడు వేరే దేశాల నుంచి రావాలంటే ఏం పని అవ్వదు. ఇలాంటి పెద్ద మనుషులు ఏమన్నా ట్రై చేస్తే అవుతుంది. ఆడిక్కడికి ఇండియా వస్తాడు, మనం ఏం చేయాలో అది చేద్దాం. ఫస్ట్ ఇలాంటి వాళ్ళని కన్విన్స్ చేయండి, ఫస్ట్ మార్చండి. బట్టల గురించి కాదు, హిందువుల గురించి మాట్లాడండి, హిందువుల గురించి పట్టించుకోండి అని చెప్పండి. జై హింద్.